హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. Friends చూడండి, వర్షం అయితే ఇప్పుడు ఎన్ని రోజులు, 3-4 రోజులు అవుతుందా?
4 days అవుతుంది.
4 days నుంచి కంటిన్యూగా కొడుతుంది. అసలు మాకు కింద వరకు కూడా లేకుండా అయిపోయింది, పని లేకుండా అయిపోయింది. ఫైనాన్స్ ఎట్లా కట్టాలో ఏమో, భయం భయంగా ఉంది. అంత ముందుకే బోనాల పండుగ అని చెప్పేసి 4-5 రోజులు అప్పుడు పని లేదు. ఇప్పుడు కంటిన్యూగా 10 రోజులు అవుతుంది పని లేక. చాలా ప్రాబ్లం ఉంది. ఈ వర్షాలు ఇంకెన్ని రోజులు కొడతాయో ఏమో. చూడండి ఎట్లా కొడుతుందో వాన, అసలు మా మీద పగబట్టినట్టే ఉంది. పొద్దున మాకు యథావిధిగా రోజు పొద్దున 8 గంటలకు 9 గంటలకు అడ్డ మీదకి వస్తున్నాం, కూర్చుంటున్నాం, టైం కాగానే వెళ్ళిపోతున్నాము. మా పరిస్థితి ఇట్లనే ఉంది, రోజు ఇట్లనే ఉంది.
రోజు 10 చాయలు తాగుతున్నాం.
మాలాగా ఎంతమంది ఇట్లా ఈ విధంగా ఉంటారో, ఎంతమంది ఇబ్బంది పడుతారో మాకు తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్క డ్రైవర్ పరిస్థితి ఇట్లనే ఉంటుంది. వర్షాల వల్ల లోడింగ్లు అనేది ప్రతి ఒక్కటి ఆగిపోతాయి, మాకు తెలుసు. చూడండి ఇక ఇంకా జోరుగా అయింది వాన. మరి మీ సైడ్ వర్షాలు ఉన్నాయా? ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల అయితే బాగా వాన పడుతుంది. మరి మీ సైడ్ ఎట్లా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సైడ్ ఏ విధంగా ఉందో, కిరాయిలు ఉన్నాయా లేవా, వర్షాలు ఉన్నాయా లేవా, ఎక్కడెక్కడి నుంచి మీరు కామెంట్ చేస్తారు అనేది మీ ఊరు పేరు, పెట్టి కామెంట్ అయితే చేయండి. ఈ ఇప్పుడు దాదాపు 10 రోజులు అవుతుంది. ఏం చేస్తాం, ఏం చేయాలి అసలు అర్థమవుతలే. పిచ్చిలేస్తుంది బండిలో కూర్చొని కూర్చొని. పొద్దున రావాలి. ఈ వర్షానికి అసలు ఒక్కరన్నా, కనీసం ఒక్కరన్నా వచ్చి అడిగింది లేదు అడ్డ మీదకి. చాలా ఘోరాతి ఘోరంగా ఉంది మా పరిస్థితి అయితే. ఎవరికి చెప్పుకోవాలి అసలు. ఇంకా ఘోరంగా పడుతుంది. ఈ వర్షాలకి ఎవ్వరు కూడా అవుట్ షిఫ్టింగ్ కూడా పెట్టుకోరు, లోడింగ్ అన్లోడింగ్ అస్సలు పెట్టరు. ఈ మహేష్కి అయితే దాదాపుగా ఒక 10 రోజులు 15 రోజులు అవుతుంది ఆయన కిరాయిలు లేక. ఆయన కూడా చాలా సఫర్ అవుతుండు, కిరాయిలు లేవని చాలా బాధపడుతుండు. ఈ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళేమో ఏమో ఈయనకేంద్ర మస్తు కిరాయిలు, రోజు పొద్దుగాల బండి తీసుకొని పోతుండు, సాయంత్రం కాగానే ఇంటికి వస్తున్నా అని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ మేము వచ్చి ఇక్కడ పీక్ పడేసేది ఏం లేదు. వచ్చి ఇక్కడ అడ్డ మీద కూర్చుంటున్నాం, సపరేట్గా పోయి ఇంటికాడ వస్తున్నాం అంతేగాని ఈ వర్షాలు 10 రోజుల నుంచి ఒక కిరాయి లేదు మాకైతే. ఎందుకంటే రోజు ఇంటికాంచి బండి తీసుకుపోతున్నాం, తీసుకొచ్చి ఇంటికాడ సాయంత్రం పెట్టేస్తున్నాం. అందరు ఏమనుకుంటారు, ఆహా కిరాయి ఉందేమో పోతున్నా అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. కానీ మేమైతే వచ్చి ఈడనే కూర్చొని అదొకటి ఇదొకటి ముచ్చట్లు పెట్టుకుంటా ఇక పొద్దు గడిగేదాకా ఉంటున్నాం. పొద్దు గడిచినాక ఇంటికైతే పోతున్నాం. ఈడ కూర్చొని మీకు మొన్న వీడియో కూడా పెట్టినా, బస్ స్టాప్లో కొద్దిసేపు, ఆ ఛాయ్ తాగుడు కొద్దిసేపు, ఆడ ఈడ టైం పాస్ చేసి, ఇప్పుడు టైం పాస్ చేస్తుంది. ఇప్పుడు బయట కూడా ఫుల్ వర్షం పడుతుంది. టైం పాస్ చేస్తుంది, బయట దిగి టైం పాస్ చేస్తుంది కూడా లేదు. మేము బండిలోనే కూర్చున్నాం. మాలాగా ఎంతమంది డ్రైవర్లు కూర్చున్నారో ఈ విధంగా అయితే. పాపం ఈ వర్షాల కారణంగా అసలు బండి ఫైనాన్స్ కట్టాలంటే చాలా ప్రాబ్లం. ఫీలింగ్స్ చెప్తున్నాం, మా ఫీలింగ్స్ అనేది చెప్తున్నాం మేము, అంతేగాని మమ్మల్ని పట్టించుకొని మాకు సహాయం చేయరని మేము ఎవరినైతే అడుగుతలేము. మా ఫీలింగ్స్ చెప్తున్నాం, ఎందుకంటే ఇగో ఇట్లా ఉంటే బాధలని చెప్తున్నాం, అంతేగాని మాకు ఎవరు సహాయం చేయకుండా పర్లేదు. కానీ వర్షాకాలం ఈ ముందే పడాలి వర్షాలు, కానీ ఈ లేటుగా పడడం వల్ల ఇంకా ప్రాబ్లం ఎక్కువైపోయింది. ప్రతి నెల ఫైనాన్స్ బండికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు 20 నుంచి 25 వేల మధ్యలో ఫైనాన్స్ కట్టాలి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క బండి అతను ఫైనాన్స్ కంపల్సరీ ఉంటుంది. ఫైనాన్స్ లేని బండ్లే ఉండయి. 4 సంవత్సరాల బండ్లు అయితేనేమో ఫైనాన్స్ అయిపోయి ఉంటాయి. వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం అంటే వాళ్ళకి ఏదో బండి రిపేర్ పెట్టడం అదో ఏదో ఏదో ఒకటి ప్రాబ్లం ఖచ్చితంగా ఫేస్ చేస్తూనే ఉంటారు ప్రతి ఒక్క డ్రైవరు. బండి ఫైనాన్స్ అయిపోయింది హాయిగా నిమ్మ హ్యాపీగా ఉన్నదంటే ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి బండి ఉందంటే కంపల్సరీ ఏదో ఒక ప్రాబ్లం ఖచ్చితంగా, ఏదో ఒక ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది. అది అందరికి తెలిసిన విషయమే, నేను కొత్తగా చెప్పితే ఏం లేదు ఇందులో.